హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో A P D S C I mean mega D S C two thousand twenty ఫైవ్ను base చేసుకొని ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ TET DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి ప్రతి అప్డేట్ మీకు ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా వీడియోకు వచ్చిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, కంటెంట్లోకి వెళ్ళే ముందు TETకు సంబంధించి ఎవరైనా TETలో మార్క్స్ తక్కువ వచ్చినా కానీ TET క్వాలిఫై కాని వారి కోసం మనం TET సపరేట్గా ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాము. Target one thirty five to one forty base చేసుకొని, అంటే one thirty to one forty marks వచ్చే విధంగా అలా టార్గెట్ పెట్టుకొని మనము కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేసాము. కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి. అది కూడా షెడ్యూల్ వైజ్గా ఉంటుంది. నైంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి మీకు తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. కంప్లీట్ టెక్స్ట్ బుక్ బేస్డ్, కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్డ్, క్లాస్ వైజ్గా ఉంటాయి, లెసన్స్ వైజ్గా ఉంటాయి. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ ఉంటుంది కాబట్టి మన ప్రాసెసే పర్ఫెక్ట్గా ఉంటుంది. నైంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి మీకు ఎగ్జామ్ డేట్ వరకు, ఓకేనా, TET ఎగ్జామ్ డేట్ వరకు రివిజన్ టెస్టులు కండక్ట్ చేస్తాం కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. ఎస్జిటి పరంగా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET TET పర్పస్ అని మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, క్లియర్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడే ఇచ్చాను, టైం పాస్ మెసేజెస్ చేయొద్దు. సో జాయిన్ కావాలి, ఖచ్చితంగా జాయిన్ కావాలి అనుకుంటేనే నా వాట్సాప్ నెంబర్కి TET TET పర్పస్ అని మెసేజ్ చేయండి. Eight three four one nine four nine two seven two. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, టైం పాస్ టైం పాస్గా ఊరికే TET పర్పస్ అని మెసేజెస్ అయితే దయచేసి చేయవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. సో ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అన్ని క్లియర్గా అబ్జర్వ్ చేద్దాం. మరి ఫస్ట్ వన్ అబ్జర్వ్ చేస్తే పత్రాల వెరిఫికేషన్, మెగా DSC అభ్యర్థుల్లో ఉత్కంఠ. ఫస్ట్ ఫిర్యాదులు చూద్దాము, తర్వాత మ్యాటర్ చూద్దాము. మరి ఒక డిస్టిక్ను బేస్ చేసుకొని ఫిర్యాదులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. EWS అభ్యర్థులపై ఫిర్యాదులు, EWS అభ్యర్థులపై ఫిర్యాదులు. ఫస్ట్ ఫిర్యాదు, మెగా DSCలో EWS పత్రాలపై సుమారుగా మూడు వందల మంది అభ్యర్థులు వివిధ ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నారు. కోట్ల ఆస్తులున్న వారు సైతం EWS పత్రాలు తెచ్చుకొని ఉపాధ్యాయ కొలువులకు అర్హత సాధించడంపై పలువురు అభ్యర్థులు కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్టు సమాచారం. అంటే కోట్ల ఆస్తులున్నా కానీ EWS వచ్చింది, ఈడబ్ల్యూఎస్లో సెలెక్ట్ అయిన వారు సెలెక్ట్ అయ్యారు అనేటువంటిది కొందరు అభ్యర్థులు కలెక్టర్కి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. దీంతో EWS పత్రాలు సమర్పించిన అభ్యర్థుల దరఖాస్తు పత్రాలను పునః పరిశీలన చేయాలంటూ కలెక్టర్ నుండి జిల్లా విద్యాశాఖకు మౌలిక ఆదేశాలు ఇచ్చారు. అంటే కలెక్టర్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్తో సెలెక్ట్ అయ్యారో వారందరి యొక్క పత్రాలు రీవెరిఫికేషన్ చేయండి అని విద్యాశాఖకు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా ఉన్నాయి ఇక్కడ, ఇది కూడా చూద్దాం. ఫస్ట్ కంప్లైంట్స్ చూద్దాము, తర్వాత IT returns అంటే ఏంటో చూద్దాం, అవి కూడా అబ్జర్వ్ చేద్దాం. సో EWS వాళ్ళకు కొంచెము ఈ ఈ పే EWS వాళ్ళకు కొంచెం ఈ పేపర్లో టెన్షన్స్ అయితే పెట్టాడు. నెక్స్ట్ ప్రకాశం జిల్లాకు చెందిన ఓ అభ్యర్థి కర్నూలు జిల్లాకు నాన్ లోకల్ కింద స్కూల్ అసిస్టెంట్ పోస్టు దరఖాస్తు చేసుకున్నాడు. అతడు దివ్యాంగుడు. ఇందుకు సంబంధించిన సర్టిఫికెట్ను పత్రాల పరిశీలన రోజు పత్రాలు ఫిజికల్గా అందజేశాడు. ఆన్లైన్లో నమోదు చేయలేదు. నిబంధనల ప్రకారం మొదట ఆన్లైన్లో నమోదు చేసిన తర్వాత ఫిజికల్ ఫిజికల్గా పత్రాలను సమర్పించాలి. ఆన్లైన్లో లేకుండా అనర్హుడిగా ప్రకటించాల్సిన కమిటీ సభ్యులు అర్హుడిగా గుర్తించడం గమనార్హము. అంటే ఆన్లైన్లో అప్లై యాక్చువల్గా రూల్ ప్రకారం ఏంటి, ఫస్ట్ ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి, తర్వాత ఆఫ్లైన్లో I mean డైరెక్ట్గా పత్రాలను సమర్పించాలి. క్లియర్గా అనౌన్స్ చేశారు ఫస్టే. ఆన్లైన్లో కూడా ఎవరైతే పత్రాలు సమర్పించారో I mean upload చేయరో వారు కూడా అనర్హులుగా ప్రకటిస్తాము అని ఫస్టే అనౌన్స్ చేశారు. బట్ ఇది కూడా కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ నెల్లూరు జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థి భర్త రెవెన్యూ శాఖలో సర్వేయర్గా విధులు నిర్వహిస్తున్నాడు. ఆమె EWS పత్రము సమర్పించడంపై అనుమానాలకు దారితీస్తుంది. సో ఇక్కడ మనకు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి మరొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఒక అభ్యర్థి యొక్క భర్త రెవెన్యూ శాఖలో సర్వేయర్గా పనిచేస్తున్నాడు. అయితే ఆమెకు EWS సర్టిఫికేట్ ఇచ్చారు. ఆమె ఇది ఎలా ఎలా సాధ్యము అని కూడా మరొక కంప్లైంట్ రావడం అయితే జరిగింది. కర్నూలు జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థికి వివాహమైంది. ఆమె తండ్రి చిరునామాతో EWS పత్రం సమర్పించాడు. అలాంటి అభ్యర్థులు సుమారు ఇరవై నాలుగు మంది ఉన్నట్లుగా గుర్తించారు. అంటే ఆ అమ్మాయి పెళ్ళైంది. సో పెళ్ళైన తర్వాత భర్త బేస్ చేసుకొని భర్తను బేస్ చేసుకొని EWS తీసుకురావాలి. బట్ ఇక్కడ ఆమె తండ్రి చిరునామాతో EWS సమర్పించింది. దానిపైన కూడా ఫిర్యాదులు ఇవ్వడం అయితే జరిగింది. సో ఇవన్నీ ఇలాంటివి జస్ట్ ఇక్కడ పేపర్లో కొన్ని రాశారు. ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి అనేటువంటిది మాత్రం ఇక్కడ సుమారుగా ఇరవై నాలుగు మంది ఉన్నారు అనేది ఇక్కడ క్లియర్గా పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి వాటిని ఏం చేస్తారు, ఎలా చేస్తారు, వారి యొక్క భర్తలను బేస్ చేసుకొని EWS తీసుకురమ్మంటారా, టైం ఇస్తారా ఏంటనేది కూడా ఇక్కడ ఇచ్చాడు. ఒక్కసారి మనం దీని గురించి అబ్జర్వ్ చేద్దాం. మరొక పరంగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. సో న్యూస్ సరిగా కనిపించకపోయినా ఫుల్ స్క్రీన్ పెట్టుకొని చూడండి, వాయిస్ క్లియర్గా వినిపిస్తుంది. ఐటీఆర్ ఐటీఆర్ అడగడంపై సందేహాలు, ఓకేనా, సందేహాలు ఇక్కడ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే DSCలో ఉద్యోగార్హత సాధించిన మహిళా అభ్యర్థుల నుండి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్నింగ్, ఐటీఆర్ అంటే ఏంటి, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్నింగ్ పత్రాలు ఇవ్వాలని కమిటీ సభ్యులు అడుగుతున్నారు. దీనిపై అభ్యర్థుల్లో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఐటీఆర్ పత్రం ఇస్తే మాకు ఉద్యోగం వస్తుందా లేదా అనేటువంటి సందిగ్ధంతో చాలామంది పడడం అయితే జరిగింది. సో IT returns ఇస్తే వారి యొక్క ఆదాయం ఎక్కువ ఉంది అనుకోండి, ఇన్ కేస్ సో EWS అనేది రిజెక్ట్ చేస్తారు. సో EWS మహిళా అభ్యర్థుల్లో ఈ సమస్య ఎదురవుతోంది. భర్త ప్రభుత్వ ఉద్యోగి అయినా వ్యాపారి అయినా వార్షిక ఆదాయం ఎనిమిది లక్షలకు మించితే, ఓకేనా, వార్షిక ఆదాయము ఎనిమిది లక్షలకు మించితే తప్పకుండా IT returns ITR ఇవ్వాల్సిందేనని నిబంధన నిబంధన పెట్టడం అయితే జరిగింది.
నెక్స్ట్, పత్రాలు సమర్పించిన అభ్యర్థి వ్యక్తిగత వివరాలు క్షుణ్ణంగా పరిశీలిస్తే అనేక లోపాలు బయటపడే ఆస్కారం ఉందని పలువురు కమిటీ సభ్యులు జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో చర్చించుకుంటున్నారు. సో మళ్ళీ ఈడబ్ల్యూఎస్కు సంబంధించిన వాళ్ళన్ని పత్రాలు రీవెరిఫికేషన్ చేస్తే ఓకేనా లోపాలు బయటపడతాయి అనేటువంటిది అయితే క్షుణ్ణంగా అర్థమవుతుంది. సో ఏది ఏమైనా కానీ ఏం జరుగుతుందో మనమైతే వెయిట్ చేయాల్సిందే, అంతవరకు ఎవరికేమీ తెలియదు. నెక్స్ట్ మెయిన్ న్యూస్లో ఉమ్మడి డి ఉమ్మడి జిల్లాలో I mean ఇప్పుడు కర్నూలు జిల్లా పరంగా కర్నూలు జిల్లాలో మెగా DSC లో అర్హత సాధించిన అభ్యర్థుల పత్రాలు పరిశీలన ప్రక్రియ ఓ కొలిక్కి రావడం లేదు. ఇప్పటికే నాలుగు సార్లు పరిశీలించారు. పలువురు DSC అభ్యర్థులు ఫిర్యాదులు చేయడము, కొందరి పత్రాలపై అనుమానాలు ఉండడంతో అధికారులు పునః పరిశీలనకు రావాలని అర్హత సాధించిన అభ్యర్థులకు సమాచారం ఇస్తున్నారు. మెరిట్ జాబితా ప్రకారం మొదటి విడతలో రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు, రెండో విడతలో డెబ్బై, మూడో విడతలో ముప్పై మూడు మంది అభ్యర్థులకు చెందినటువంటి పత్రాలు పరిశీలన పూర్తి చేశారు. ఇందుకోసం యాభై మూడు కమిటీ బృందాలను ఏర్పాటు చేశారు. వీరు ఇప్పటికే నాలుగు సార్లు పరిశీలించినా ఇంకా స్పష్టత రాలేదు. సో కర్నూలు జిల్లా పరంగా అభ్యర్థుల నుంచి ఎక్కువగా ఫిర్యాదులు వెళ్తున్నాయి ఎక్కువగా ఫిర్యాదులు వెళ్తున్నాయి. ఇప్పటికే నాలుగు సార్లు పరిశీలన చేసినా కానీ ఇంకా స్పష్టత రావటం లేదు అనేటువంటిది అధికారులు క్లియర్గా చెప్తున్నారు. సో ఏది ఏమైనా కానివ్వండి, EWS అభ్యర్థుల్లో కొంచెం ఉత్కంఠ అయితే ఏర్పడింది. సో ఏమవుతుందో చూద్దాం, ఎవరికేం తెలియదు. మళ్ళీ రీవెరిఫికేషన్కి ఒకవేళ పిలిస్తే మీకు పిలిస్తేనే, సో పిలవకపోతే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఫ్రెండ్స్, ఇక్కడ పేపర్లో ఇచ్చింది నేను చెప్పాను, నా ఓన్గా చెప్పింది అయితే కాదు. నెక్స్ట్ మరో న్యూస్ పేపర్లో ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే పంతొమ్మిదిన మెగా DSC సభ, పంతొమ్మిదిన మెగా DSC సభ, ఎంపికైన పేర్లతో పదహైదున తుది జాబితా విడుదల. ఈరోజు పదవ తేదీ కదా, ఇంకా నాలుగు రోజులుంది. ఈ నాలుగు రోజుల్లో ఏవైనా పత్రాల పరంగా అభ్యంతరాలు వస్తే, I mean certificates పరంగా ఎవరైనా అబ్జెక్షన్స్ చేస్తే వాళ్ళకు ఖచ్చితంగా మళ్ళీ రీవెరిఫికేషన్, వారి యొక్క మొత్తము సర్టిఫికేట్స్ అన్నీ రీవెరిఫికేషన్ కంపల్సరీగా చేస్తారు అనేటువంటిది అయితే పేపర్లలో న్యూస్ వస్తున్నాయి. అధికారులు కూడా రీవెరిఫికేషన్ చేస్తాము అని అయితే పక్కాగా చెప్తున్నారు. ఏది ఏమైనా కానివ్వండి, పద్నాలుగో తేదీ కల్లా పక్కాగా ప్రా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయితే అవుతుంది. పదహైదున తుది జాబితా విడుదల చేస్తాము అని మాత్రమే ఇక్కడ అధికారులు తెలియచేయడం అయితే జరుగుతుంది. పంతొమ్మిదిన మెగా DSC సభ, మరి ఆ సభలోనే ఎవరైతే సెలెక్ట్ అయింటారో వారికి నియామక పత్రాలు అందజేయడం అయితే జరుగుతుంది. ఎమ్మెల్యేలందరూ పాల్గొనేలా సన్నాహాలు, సచివాలయ సమీపంలో నిర్వహణకు కసరత్తు, ఈ సభలోనే అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు, దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ కౌన్సిలింగ్, బడుల పునఃప్రారంభం రోజున వీరంతా విధులు. అంటే దసరా సెలవుల తరువాత, అంటే దసరా సెలవులు అంటే నాకు తెలిసి రెండో తేదీ నాలుగో తేదీ వరకు ఉన్నాయి. ఏది ఏమైనా కానివ్వండి, అక్టోబర్ నెలలో మీరు ఎవరైతే సెలెక్ట్ అయింటారో వారందరూ హ్యాపీగా అక్టోబర్ నెల నుంచి స్కూల్లోకి వెళ్ళిపోవచ్చు అని మాత్రం క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది.
మెగా DSC కి ఎంపికైన అభ్యర్థుల్లో భారీ ఎత్తున సభ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఈ నెల పద్దెనిమిది నుండి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నందున పంతొమ్మిదిన సభ నిర్వహించాలని యోచిస్తుంది. సో అసెంబ్లీ సమావేశాలు పద్దెనిమిదిన స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఎలాగో అసెంబ్లీ సమావేశాలకు అందరూ వస్తారు కాబట్టి పంతొమ్మిదిన సభ నిర్వహించాలనేటువంటిది, అప్పుడు ఎమ్మెల్యేలందరూ కూడా పాల్గొంటారు కాబట్టి సో పంతొమ్మిదో తేదీన ఓకేనా మెగా DSC కి సంబంధించినటువంటి సభ నిర్వహించాలి అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది అనేటువంటి న్యూస్ అయితే మనకైతే వస్తుంది. నెక్స్ట్ ఓవరాల్గా ఇదే ప్రాసెస్ అయితే మొత్తం మీద ఏది ఏమైనా కానివ్వండి, తుది జాబితా ఫైవ్ సెలెక్టెడ్ లిస్ట్ పదహైదున ఇచ్చి పంతొమ్మిదవ తేదీన పంతొమ్మిదవ తేదీన బహిరంగ సభ అంటే మొత్తం DSC సెలెక్ట్ అయితే ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మొత్తం ఎమ్మెల్యేలు అందరూ హాజరయ్యే విధంగా ఒక మంచి బహిరంగ బహిరంగ సభ పెట్టేసి ఆ చంద్రబాబు అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారని అధికారులు అయితే స్పష్టంగా తెలియచేయడం అయితే జరుగుతుంది. సో ఏది ఏమైనా కానివ్వండి, కొంచెం కర్నూలు జిల్లా పరంగా అయితే పేపర్లు వేసింది కర్నూలు జిల్లా పరంగా, మరి మిగతాది ఏదో మనకు తెలియదు కానీ మిగతా జిల్లాల పరంగా పేపర్లో వేసినటువంటి న్యూస్ అయితే చెప్పాను. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు EWS వాళ్ళు. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు హ్యాపీగా వెరిఫికేషన్కి వెళ్ళండి. ఇన్ కేస్ కా మెసేజెస్ వస్తేనే, అంటే మీకు సమాచారం వస్తేనే, ఇక్కడ మీకు సమాచారం రాకపోతే మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. సో ఏది ఏమైనా నేను పేపర్లో ఇచ్చినటువంటి న్యూస్ మాత్రమే చదివాను. నా నన్ను నాకు మళ్ళీ మెసేజెస్ చేసి సార్ ఏంటి సార్ ఇలా నా సార్ నాకు ఇలా సార్ అని మాత్రము డౌట్స్ అయితే నన్ను అడగద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి మరి TET ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి మాత్రము మనకు మంచి అవకాశం ఇచ్చాము. మీకు కంప్లీట్గా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఖచ్చితంగా DSC notification ఉంది. ఆ DSC కి ముందు ఖచ్చితంగా TET notification కూడా ఉంటుంది. మరి DSC లో సాధించాలి, DSC లో జాబ్ సాధించాలి అంటే నెక్స్ట్ లక్ ఏముండదు, నార్మలైజేషన్ ప్రక్రియ కూడా ఉండకపోవచ్చు అంటున్నారు. సో ఈ ఈ DSC లో అయితే చాలామందికి లక్కులు కలిసి వచ్చాయి నార్మలైజేషన్ ద్వారా. నెక్స్ట్ DSC కేవలం మీకు హార్డ్ వర్క్ బేస్ చేసుకునే ఉంటుంది కాబట్టి TET లో seventeen to nineteen marks add అయ్యే విధంగా ట్రై చేయండి, వస్తాయి ఫ్రెండ్స్. నేను అంత సాధించగలనా అని మాత్రం మీకై మీరే డౌట్ వేసుకుంటే మనం ఏమీ చేయలేము. సో ముందు మిమ్మల్ని మీరు నమ్ముకుంటే మీరు సెవెంటీన్ కాదు నైన్టీన్ మార్క్స్ అయినా స్కోర్ చేయగలరు. సో పాసిబిలిటీ ఉన్నంత వరకు TET లో స్కోర్ ఎక్కువ చేసుకొని ఆ వెయిటేజ్ DSC లో యాడ్ అయ్యే విధంగా ట్రై చేయండి. ఎందుకంటే DSC లో క్వశ్చన్ పేపర్ కొంచెం హార్డ్గా ఉన్నా కొంచెం అటు ఇటు ఉన్నా కానివ్వండి, మీకు ట్వంటీ మార్క్స్ ఇక్కడ నుంచి అక్కడ యాడ్ అవుతాయి కాబట్టి మీకు TET మార్క్స్ చాలా చాలా కీలక పాత్ర కూడా పోషిస్తాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా TET లో మీరు మంచిగా స్కోర్ సాధించాలి అంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి TET TET పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, టైంపాస్గా చేయొద్దు, హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వాలి అనుకుంటేనే మెసేజ్ చేయండి.